హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇదైతే మా తైమాన్ జామ తోట. 8 నెలలు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడిందండి తోట మాత్రం. ఇప్పుడే పిందకట్టు వదలటం జరిగింది. చూడాలి మరి దీని కాయలు ఎంతవరకు కాసి మమ్మల్ని ఉద్ధరించిద్ది అనేది. ఎందుకంటే దీనికి మొక్క వేసిన కాడి నుంచి చేను అతను వదిలేస్తే పెట్టుబడి మేమే పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు వరకు 1.5 లక్షలు పెట్టామండి దీనికి పెట్టుబడి. ఈ తైమాన్ జాంకాయకి ఇలా ఉంచితే వాల్యూ లేదండి, ఇలా కవర్ కడితేనే వాల్యూ. దాని షైనింగ్ వచ్చి ముక్క కూడా సాఫ్ట్గా తెగాలంటే ఆ కవర్ కడితేనే ఆ నీట్నెస్ అలా వచ్చిద్దండి. అందుకనే నేనే కడుతున్నాను కవర్లో. కూలోళ్ళని పెడితే దీనికి చాలా అవుతున్నాయండి కవర్లకి. అందుకనే నేనే సొంతంగా ఇలా ఇగురు కొట్టేసేసి, ఇలా పూత వచ్చిన తర్వాత ఇలా ఇగురు కొట్టేసేసి కాస్త పిండి కట్టు అయిపోయిన తర్వాత దీనికంటే ఇంకా చిన్న సైజే కట్టొచ్చండి, చూపిస్తాను నేను. ఇంత సైజు కట్టేసుకోవచ్చండి. ఇంత సైజు దానికి కవర్ కట్టేసుకోవచ్చు మనం. కట్టేసుకుంటే మనకి రాలిపోయాయి, కవర్ కట్టినా రాలుతాయి, కవర్ కట్టకపోయినా రాలుతాయండి, ఎలాగైనా రాలిపోతాయి. కాబట్టి నేనైతే ఆ గోలీ మాదిరి సైజు వాటికి కవర్ కట్టేస్తున్నాను. చూద్దాం తయారైన తర్వాత ఎంత నీట్నెస్గా వస్తాయో మీకు మళ్ళీ వీడియో తీసి చూపెడతానండి. అంగో అక్కడ వరకు అయితే ఉందండి. ఇది తైమాన్ జామ తోట. అదిగా చెట్లు కనిపించేంత వరకు అది నాటు జామ తోట, ఇది కూడా నాటు జామ తోట అండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి.